1 Hey guys,
2 3. Hey guys.
మళ్ళీ ready, 1 2 3 start go.
Hey guys, welcome to my YouTube channel Vizianagaram sisters. ఈ రోజైతే నేను మా అక్క కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అయితే అడగబోతున్నాను. తనకి ఎలా ఆన్సర్ చేస్తుందో మీరు కూడా చూసేయండి. స్టార్ట్ చేద్దామా?
చేసేద్దాం.
అన్ని క్వశ్చన్స్ కి కరెక్ట్ గా ఆన్సర్ చేయాలి.
నాకు బుర్ర చాలా పెద్దది ఉంది.
పెద్దదంటే
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
బుర్ర చాలా పెద్దది ఉంది.
పెద్దదంటే చాలా మ్యాటర్
మ్యాటర్ కూడా ఉంది.
స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ క్వశ్చన్ అడుగుతాను చూడు.
అడుక్కో అడుక్కో.
1 కేజీ ఇనుము బరువా లేదా 1 కేజీ పత్తి బరువా?
ఫస్ట్ లోనే
చెప్పు.
ఇనుమే బరువు.
పక్క.
మళ్ళీ క్వశ్చన్ రిపీట్.
1 కేజీ ఇనుము బరువా లేదా 1 కేజీ పత్తి బరువా?
ఆల్సో ఇనుమే, ఇనుమే బరువు ఉంటుంది. పత్తి ఎక్కడ బరువు ఉంటది?
నువ్వు తప్పు.
ఇనుమే.
అంతేనా? ఇనుమే బరువు అన్నా. ఇనుము ఎందుకు బరువు?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
వెయిట్ ఎక్కువ ఉంటది కాబట్టి. పత్తి వెయిట్ తక్కువ ఉంటది, ఇనుము వెయిట్ ఎక్కువ ఉంటది. సో ఇనుమే బరువు ఉంటది. అంతే కదా ఫ్రెండ్స్, నేను చెప్పింది రైటే.
Wrong answer guys, wrong answer. ఇప్పుడు కేజీ పత్తి నుంచి తూకం వేసినా కేజీ చూపిస్తుంది, కేజీ ఇనుము వేసినా కేజీ చూపిస్తుంది. అప్పుడు ఈక్వల్ అవుతుంది. కానీ ఎందుకు ఇనుము బరువు అవుతుంది?
ఇది వెయిట్ ఎక్కువ ఉంటది కదా. బాబాయ్, అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు, ఎక్స్ప్లెయిన్ చేయి.
ఇనుము వెయిట్ కేజీ అని నేను ఆల్రెడీ చెప్పా.
చెప్పు.
అలానే పత్తి వెయిట్ కూడా కేజీ అని చెప్పా.
చెప్పు.
అంటే నేను ఆల్రెడీ వెయిట్ చెప్పాను కదా. దీని వెయిట్ ఎంత?
కేజీ.
దీని వెయిట్ ఎంత?
కేజీ.
అప్పుడు ఈక్వల్ అవుతుంది కదా.
KG KG, sorry friends, KG KG equal ఎలాగ అయిపోద్ది? ఇది కేజీ అయినా సరే ఇనుము వెయిట్ ఎక్కువ ఉంటది, పత్తి వెయిట్ తక్కువ ఉంటది కదా. కేజీ అయితే
నీ మెంటల్ దానా, పత్తి నీకు ఎంత అని నేను చెప్పలే. కేజీ పత్తి అంటే వెయిట్ ఆల్రెడీ కేజీ దంది. ఐరన్ వెయిట్ కూడా కేజీ. కేజీ కేజీ ఈక్వల్ అవుతుంది కానీ మళ్ళీ ఐరన్ ఎందుకు ఎక్కువ అవుతుంది?
ఓకే ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది.
మరి నెక్స్ట్ క్వశ్చన్ రెడీ అయినా?
రెడీ, యుద్ధానికి సిద్ధం.
ఈ క్వశ్చన్ ఈజీ, చెప్పు.
చెప్తాను.
మనం ఇప్పుడు విజయనగరం నుంచి వైజాగ్ కి వెళ్ళడానికి మనకి 90 మినిట్స్ పడుతుంది.
అమ్మ, నేను మ్యాథ్స్ లో వీకే, నువ్వు మ్యాథ్స్
నేను చెప్పింది విను ఫస్ట్. ఫస్ట్ చెప్పింది విను.
చెప్పు.
మనం విజయనగరం నుంచి వైజాగ్ వెళ్ళడానికి 90 మినిట్స్ పడుతుంది టైం.
90.
అలానే మనం వైజాగ్ నుండి విజయనగరం రావడానికి 1.5 hour పడుతుంది. ఎలా?
Vizianagaram నుంచి వైజాగ్ వెళ్ళడానికి 90 మినిట్స్ పడుతుంది. వైజాగ్ నుంచి విజయనగరం రిటర్న్ రావడానికి 1.5 అవర్ పడుతుంది. ఎలా?
అంటే విజయనగరం నుంచి మనం వెళ్ళేటప్పుడు డైరెక్ట్ గా వెళ్ళిపోతాం, అక్కడికి వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేసుకుని తిరుగుకొని వస్తాం.
చెప్పు చెప్పు.
అంత టైం పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు విజయనగరం వైజాగ్ వెళ్తాం, ఇటు నుంచి వెళ్ళేటప్పుడు డైరెక్ట్ వైజాగ్ వెళ్ళిపోతాం, అటు నుంచి వచ్చినప్పుడు బీచ్ లో ఆడుకొని అన్ని తిరుక్కొని చేసుకొని మళ్ళీ విజయనగరం వస్తాం.
నేను అవన్నీ చెప్పలే.
అందుకని అంత టైం పడుతుంది. అంతే అంతే. రైట్ రైట్, నువ్వు నెక్స్ట్ క్వశ్చన్ అడుక్కో.
రాంగ్ ఆన్సర్ పాపా.
రాంగ్ ఆన్సరా?
Vizianagaram to Vizag 90 minutes పట్టినప్పుడు Vizag to Vizianagaram 1.5 hour minutes పడుతుంది అన్న. 1 అవర్ అంటే 60 మినిట్స్, హాఫ్ అన్ అవర్ అంటే 30 minutes, 60 + 30 90 మినిట్సే కదా.
లాజిక్. సరే సరే.
Next question, electrical train north to south వెళ్తుంది. ఒక electrical train north to south వెళ్తుంది. అప్పుడు స్మోక్ ఏ డైరెక్షన్ లో వెళ్తుంది?
నార్త్ టు
ఒక electrical train north to south వెళ్తుంది. అప్పుడు స్మోక్ అనేది ఏ డైరెక్షన్ లో వెళ్తుంది?
నార్త్.
రైటేనా?
రైటే, అంతే కదా.
పక్కా కదా ఆన్సర్?
అంతే.
రాంగ్.
ఎందుకని?
నేను చెప్పి అడిగిన క్వశ్చన్ ఒకసారి రిపీట్ చేయి.
ఒక ట్రైన్ నార్త్ నుంచి
ఏ ట్రైన్ అన్నాను
ఎలక్ట్రిక్
చెప్పు. ఎలక్ట్రికల్ ట్రైన్ నుంచి స్మోక్ ఎందుకు వస్తుంది?
కదా. ఇది చీటింగ్ ఫ్రెండ్స్, అస్సలు అంత చీటింగ్, చాలా చీటింగ్ చేస్తుంది ఫ్రెండ్స్ ఇదంతా. అని పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అన్ని అడుగుతుంది. సరే నెక్స్ట్ క్వశ్చన్.
కొబ్బరికాయని పగల కొట్టకుండా తినడం ఎలా?
కొబ్బరికాయని పగల కొట్టకుండా ఎలా తింటాం?
కొబ్బరికాయని పగలు కొట్టకుండా తినడం ఎలా?
అంటే నేలకేసి పగల కొట్టుకుని తినకూడదు.
నేను అదంతా అడగ- కొబ్బరికాయని పగలు కొట్టకుండా తినడం ఎలా?
ఈ క్వశ్చన్లన్నీ నీకెక్కడ దొరికేది?
చెప్పు.
కొబ్బరికాయ పగల కొట్టకుండా తినాలి ఎలా? పగల కొట్టకుండా తినలేను. కట్ చేసుకొని కట్ చేసుకొని.
అదేదో ఫ్రూట్ కట్ చేసుకుని తినడానికి.
అంటే కత్తితోని రంపంతో బర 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 కోస్తే ఇరిగిపోద్ది కదా.
మరి అది పగిలిపోద్ది కదా.
అంటే పగలడం అంటే నువ్వు నేలకేసి కొట్టి ముక్కలు చేయడం తెలియదు తెలియదు.
అలా కాదు. తెలుసా తెలీదా?
నెక్స్ట్
ఆన్సర్ చెప్పినా?
చెప్పేసాను.
నేనేం అడిగే, కొబ్బరికాయని పగలు కొట్టకుండా తినడం ఎలా? పగలు కొట్టొద్దు అన్నాను, రాత్రి కొట్టుకోవచ్చు కదా. అక్క అక్క.
ఓకే ఓకే, చాలా దారుణమైన క్వశ్చన్స్ అడుగుతుంది ఫ్రెండ్స్.
నెక్స్ట్ క్వశ్చన్ అడగనా?
Okay next.
గుర్రానికి ముందు ఏనుగుకి వెనక ఉండేదేంటి?
గుర్రానికి
ముందు ఏనుగుకి వెనక ఉండేదేంటి?
గు.
ఏ?
రైటా?
మరి ఫ్రెండ్స్, ఆన్సర్ చెప్తాను, చాలా సింపుల్ గా చెప్తాను.
అమ్మ బాబాయ్, మాకు తెలియదు.
గు గు అంతే కదా. ఏనుగు అంటే లాస్ట్ లో వచ్చింది గు. గుర్రం అంటే గు ఫస్ట్ లో వచ్చింది. So first last, so
Right answer.
Okay, next.
Clap clap. 60 రూపాయలను 500 మందికి ఎలా పంచాలి? 60 రూపాయలను 500 మందికి ఎలా పంచాలి?
1000 500 మందికి. 60 కదా, 1000లో సగం ఎంత? 500. ఆ 500 500 మందికి పంచుతాం.
అమ్మా.
అంతే కదా ఫ్రెండ్స్.
చెప్పేస్తాను.
ఇప్పుడు 60 అన్నది 1000లో అర అంటే హాఫ్ 500. ఆ 500 ని 500 మందికి పనిచేస్తాం, అయిపోయింది. గ్రేట్ పుష్ప.
పెళ్లి అవ్వగానే భర్త దగ్గర ఉన్న ఆ ఒక్కటి కూడా భార్య తీసేసుకుంటుంది, ఏంటది?
పర్సన్.
చెప్ప కాదు, నువ్వు చెప్పగలవు అక్క, చెప్పు చెప్పు.
ఏంటి?
పెళ్లి అవ్వగానే భర్త దగ్గర ఉన్న ఆ ఒక్కటి కూడా భార్య లాగేసుకుంటుంది, ఏంటది?
లాగేసుకుంటున్నా. ఏం లాగేసుకుంటుంది?
ఏమో లాగేది.
ఇంటి పేరు.
Right answer.
Okay okay, తెలిసిపోయింది ఫ్రెండ్స్. సో ఇంటి పేరు అనమాట, అంతేనా? రైటేనా? చెప్పు మరి వాళ్ళకి.
Right answer. Next question. అది నీదే కానీ వేరే వాళ్ళు నీకన్నా ఎక్కువగా వాడతారు.
నాదైనా బాలందుకే వాడతారు.
సరిపోయారు ఇద్దరు.
బాలందుకే వాడతారు.
సాగుతుంది మీకు అలాగా.
వాళ్ళకి వాడటానికి.
చెప్పే, అది నీదే కానీ నీకన్నా వేరే వాళ్ళు దాన్ని ఎక్కువగా వాడతారు.
నా పేరు.
Right answer.
అంతే కదా, నా పేరు నాకన్నా బయట వాళ్ళు ఎక్కువ పిలుస్తారు. నా పేరేంటో చెప్పేయండి, కింద కామెంట్ చేసేయండి.
బాబోయ్.
నా పేరేంటో మీకు తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కామెంట్ చేయండి కింద.
ఇది చెప్పు. అన్నింటికి చిన్నాడు, పెళ్లికి మాత్రం పెద్దోడు.
అన్నింటికి చిన్న.
పెళ్లికి మాత్రం పెద్దోడు. పెళ్లి కొడుక? పెళ్లి కొడుకు పెద్ద అయితే పెళ్లి చేస్తారు. చెప్పు. తెలుసా తెలీదా?
తెలియదు ఫ్రెండ్స్.
చెప్పానైతే ఆన్సర్. అన్నిట్లో చిన్నదేంటి?
చిట్కనా.
పెళ్లికి మనకి కావాల్సిన మెయిన్ ఫింగర్ ఏంటి?
చిట్కనా.
అంతే.
ఇంకో క్వశ్చన్.
నెక్స్ట్.
తినడానికే కొంటాం కానీ అది తినం. తినడానికే కొంటాం కానీ అది తినలేము. ఏంటది?
తినడానికి కొనేది తినలేమా?
తినడానికే కొంటాం కానీ అది తినలేం.
తినడానికి కొంటాము, తినలేము. తాగుతామా?
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
తినలేమన్నా తాగొచ్చు. చెప్పు నెక్స్ట్.
చెప్పు, ఆన్సర్ చెప్పు.
ఆన్సర్ చెప్పాను కదా.
తినడానికే కొంటాం కానీ తినలేము.
అందుకే తినడానికి కొంటాం కానీ తినం, ఎందుకంటే అది తాగేది కాబట్టి.
కాదు, రాంగ్ ఆన్సర్.
ఫోన్లో చెప్పేసి ఆన్సర్ ఏంటో చెప్పుకో.
ప్లేట్. ప్లేట్ ఎందుకు కొంటాం?
తినడానికి.
అది తినగలవా?
తినలేము.
అదే ఆన్సర్. నెక్స్ట్. తండ్రి బురద పని, తల్లి నీటి పని, కొడుకు సోకుదారి.
ఫ్లవర్.
ఏ ఫ్లవర్?
Flower okay.
ఏమన్నదే చెప్పు.
తామర పువ్వు.
Right answer.
తామర పువ్వు.
రైట్.
రైటా కాదా?
రైట్ అని చెప్తున్నారు కదా.
ఓకే, తామర పువ్వు అంటే బురదలో ఉంటుంది. తండ్రి బురద, వాటర్, పువ్వు.
తల్లి వాటర్, కొడుకు పువ్వు సోకుదారి.
ఓకే, సో
60 అన్నదమ్ములు ఒక తాడుతో కట్టబడి ఉంటారు.
60 అన్నదమ్ములు
ఒక తాడుతో కట్టబడి ఉంటారు.
ఒక తాడుతోనే కడతారా? ఏంటది
చెప్పు. 60 అన్నదమ్ములు ఒక తాడుతోనే కట్టబడి ఉంటారు. తెలుసా తెలీదా?
ఒక్క నిమిషం.
వచ్చేసిందా?
60.
మళ్ళీ రాజకీయం చేస్తుందా? 60 మంది అన్నదమ్ములు ఒకే తాడుతో కట్టబడి ఉంటారు.
బ్యాంక్ కాదు, చీ బ్యాంక్లో అవుతుంది. చీపురు కట్ట.
తెలుసా తెలీదా? Right answer.
రైటా?
అసలు ఏం చెప్పలేదు అనుకున్నాను, సగం ఆన్సర్స్ చెప్పింది.
చీపురు కట్ట ఎలా అవుతుంది? నాకు ఇప్పుడు అర్థం కాదు, నాకు నోటికి వచ్చింది చెప్పాను కానీ.
చీపురు పుల్లలు ఉంటాయి, కొబ్బరి చీపురు పుల్లలు ఉంటాయా? అవి 60 పుల్లలు కలిపితే ఒక చీపురు కట్ట అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ అడిగేస్తాను అక్క.
అడుక్కో అడుక్కో అడుక్కో.
అడుక్కోను, అడుగుతాను. 8 చేతులు ఉంటాయి కానీ కాలు మాత్రం ఒకటే ఉంటుంది. ఎవరది?
8 చేతులు.
8 చేతులు ఉంటాయి కానీ కాలు మాత్రం ఒకటే ఉంటుంది. ఏంటది?
8 చేతులు. 8 చేతులు
తెలుసా తెలీదా?
తెలీదు.
తెలియదా?
ఆన్సర్ చెప్పు.
ఈ క్వశ్చన్ కి మా అక్కకైతే ఆన్సర్ తెలియదు అంట ఫ్రెండ్స్. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి, అది రైట్ ఆన్సర్ రాంగ్ ఆన్సర్ చూద్దాం, ఓకేనా?
ఓకే గౌల్.
ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటో గెస్ట్ చేసేయండి. నెక్స్ట్ క్వశ్చన్ అయితే అడిగేస్తాను. సినిమా హాల్ కి మనతో పాటే వస్తుంది, టికెట్ కూడా తీసుకుంటుంది, కానీ సినిమా చూడదు. మనం వచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉంటుంది. ఎవరది?
చెప్పులు.
చెప్పులు టికెట్ ఇస్తారైతే
మనతో పాటు టికెట్ తీసుకుంటుందా?
సినిమా హాల్ కి వస్తుంది, మనతో పాటు టికెట్ తీసుకుంటుంది, చివరి కానీ సినిమా చూడదు, మనం వచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉంటుంది. ఎవరది?
బైక్.
Right answer. బాబోయ్, రైట్ ఆన్సర్ చెప్పేసింది ఫ్రెండ్స్ మా అక్క అయితే. నెక్స్ట్ క్వశ్చన్ అడిగేస్తాను.
ఓకే.
వింత కాదు విడ్డూరము లేదు, అయినా అది వస్తే అందరూ నోరు తెస్తారు. ఏమిటది?
ఆవురింత.
బాబోయ్, మళ్ళీ రైట్ ఆన్సర్ చెప్పేసింది గాయ్స్ మా అక్క.
అంతే కదా ఫ్రెండ్స్, వింత కాదు విడ్డూరము కాదు, ఆవురింత వస్తే అందరూ నోరా అంటాం కదా.
అన్ని క్వశ్చన్స్ దానికి తెలుసమ్మా. చూడు ఎంతలా ఆలోచించాను కానీ వేస్ట్.
నెక్స్ట్.
పువ్వుల్లో పుడుతుంది, 1000 మంది కాపలాల్లో దాగి ఉంటుంది. ఏంటది?
పువ్వుల్లో పుడుతుంది,
1000 మంది కాపలాలో దాగి ఉంటుంది. ఏంటది?
చందమామ.
కాదు, రాంగ్ ఆన్సర్.
చందమామే కదా, చందమామ 1000 మంది నక్షత్రం
రాంగ్ ఆన్సర్. ఏ స్టార్స్ 1000 ఉంటే అని కౌంట్ చేసి వచ్చేది ఏంటి?
ఎక్కువ ఉంటాయి.
మరే చెప్పు.
పువ్వు కానీ దానికి 1000 మంది కాపలా.
పువ్వు కాదు, పువ్వుల్లో పుడుతుంది కానీ దానికి 1000 మంది కాపలాలో ఉంటారు. 1000 మంది కాపలాలో దాగి ఉంటుంది. ఏంటది?
సన్ఫ్లవర్.
Wrong answer.
తెలీదు.
తెలియదా?
మీకు తెలిస్తే కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, నాకైతే తెలీదు.
నెక్స్ట్ క్వశ్చన్ అడిగేస్తాను మరి.
అడుగు అడుగు.
ఇద్దరు అన్నదమ్ములు పోతూ ఉంటారు, 3 అరటిపళ్ళు దొరుకుతాయి. 3 అరటిపళ్ళని చెరొకటిగా పంచుకోవాలి. ఎలా పంచుకుంటారు?
3 అరటిపళ్ళు చెరొకటికే పంచుకోవాలి, ఇంకోటి దేవుడికి ఇస్తే ఇంకోటి రెండు వాళ్ళు పంచుకుంటారు.
కాదు, రాంగ్ ఆన్సర్.
మరి ఆన్సర్.
ఇద్దరు అన్నదమ్ములు పోతూ ఉంటారు, 3 అరటిపళ్ళు దొరుకుతాయి, దాన్ని ఎలా పంచుకుంటారు? ఇద్దరు అన్నదమ్ములు పోతూ పోతుంటే దున్న పోతూ 3 అరటిపళ్ళు వీళ్ళిద్దరు పంచుకుని ఇంకోటి పోతుకిస్తారు.
లాజిక్స్ క్వశ్చన్స్ అన్ని అడుగుతుంది ఫ్రెండ్స్.
బాబాయ్. నెక్స్ట్ క్వశ్చన్ అడిగేస్తారు.
ఓకే.
2 కాళ్ళు ఉంటాయి కానీ మనిషి కాదు, గాలిని తిని మనిషిని మోస్తుంది. ఎవరది?
రెండు కాళ్ళు ఉంటాయి.
కానీ మనిషి కాదు. గాలిని తిని మనిషిని మోస్తుంది. ఎవరది?
సైకిల్.
అమ్మ బాబాయ్, మళ్ళీ రైట్ ఆన్సర్ చెప్పేసింది ఫ్రెండ్స్. మా అక్క అన్నిటికీ ఆన్సర్స్ చేయలేదు అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ అన్నిటికీ ఆన్సర్స్ చెప్పేసింది.
ఆల్మోస్ట్ చాలా వరకు నేను చెప్పలేదు ఫ్రెండ్స్.
ఎన్ని చెప్పలేదు? నేను అడిగిన 20 18 క్వశ్చన్స్ లో.
అందుకే నాలాంటి దాంతో పెట్టుకోకూడదు చెల్లి. నాతో పెట్టుకుంటే అలానే ఉంటది. నేను ముందే చెప్పాను కదా, నాకు చాలా పెద్ద బుర్ర అని. కాదు, ఫోన్.
ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అడుగుతాను, చెప్పు.
నెక్స్ట్.
ఆరెంజ్ ఫ్రూట్, ఆరెంజ్ అనేది ఫ్రూటా లేదా కలరా?
ఏంటి?
ఆరెంజ్ అనేది ఫ్రూటా లేదా కలరా?
రెండును.
కాదు, ఏదో ఒకటి చెప్పు. ఆరెంజ్ అనేది ఫ్రూటా లేదా కలరా?
ఆరెంజ్ అనేది కలర్ వస్తుంది, ఫ్రూట్ వస్తుంది. సో రెండు.
రాంగ్ ఆన్సర్. ఆన్సర్ తెలుసా లేదా?
నాకున్న బట్టి, నాకు తెలిసినంత వరకు నాకు అదే ఆన్సర్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు తెలిస్తే కింద కామెంట్ చేసేయండి.
ఫ్రెండ్స్, మీకైతే క్వశ్చన్ అడుగుతున్నాను. ఆరెంజ్ అనేది ఫ్రూటా లేదా కలరా? మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. మా అక్కకైతే దీని ఆన్సర్ తెలియదంట. ఒకవేళ మీకు తెలిస్తే మనకి కామెంట్ చేయండి, ఆన్సర్ ఏంటో గెస్ చేసి.
పాపం మా చెల్లి ఫీల్ అయింది ఫ్రెండ్స్, నేను క్వశ్చన్కి ఆన్సర్ చేయలేనేమో అని. ముందే చెప్పాను ఫ్రెండ్స్, నాలాంటిదంతా వీడియోస్ చేయకు, అలాంటి ఫన్నీ ఫన్నీ క్వశ్చన్స్.
ఈసారి
జస్ట్ ఫ్రెండ్స్, మనకి చాలా చిన్నవి.
లేదు ఫ్రెండ్స్, ఈసారి ఇంకా టఫ్ క్వశ్చన్స్ తీసుకొచ్చి, ఈసారి ఇంకా టఫ్ క్వశ్చన్స్ తీసుకొచ్చి మా అక్క బుర్ర పిచ్చెక్కించేద్దాం ఫ్రెండ్స్. ఈసారి ఆన్సర్ చేయలేని లాంటి క్వశ్చన్స్ అడుగుతాను. ఈ దానికి నాకు కూడా, మీరు కూడా హెల్ప్ చేయండి. మీకు ఇలాంటి
అవన్నీ ఉట్టిట్టి మాటలే ఫ్రెండ్స్, అవన్నీ పట్టించుకోకండి.
మీకు ఇలాంటి డిఫరెంట్ క్వశ్చన్స్ ఇంకేమైనా తెలిస్తే మనకైతే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మా అక్కకి ఈసారి ఇంకా గట్టిగా అడుగుదాం.
అది చాలా పెద్ద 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 బుర్ర ఫ్రెండ్స్.
అది రాంగ్ అని ప్రూవ్ చేద్దాం ఫ్రెండ్స్.
దగ్గర పనికి రావు. ఇలాంటి చిన్న చిన్న జస్ట్ చిన్న క్వశ్చన్స్ ఫ్రెండ్స్, మన దగ్గర చల్లవు ఇవన్నీ.
సో గాయ్స్, ఫైనల్లీ మన వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేసి మన వీడియోని లైక్ చేసేయండి.
అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.
మీరు అది క్లిక్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో వచ్చేద్దాం.
రేపు ఇదే అలవాటుపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.
Bye bye.